Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అది పాత రేషన్ కార్డులు కానీ కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, ఇక ప్రతి పథకానికి కూడా మనకు రేషన్ కార్డుతో అయితే అవసరం అయితే ఉంది. అలాగే ప్రతి నెల కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ సరుకులను తీసుకోవడానికి కూడా, రేషన్ బియ్యాన్ని తీసుకోవడానికి కూడా మనకి రేషన్ కార్డు అనేది అవసరము. ఇక చిన్న చిన్న ప్రభుత్వ పథకాలకు మనకి ఏదైనా నిత్యావసరాలకు కూడా మనం రేషన్ కార్డును ఉపయోగించుకుంటూ ఉన్నాము. ఇక ఈ రేషన్ కార్డుకు సంబంధించి బోగస్ రేషన్ కార్డును ఏరివేతకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ నెల ముప్పై ఒకటి లోపు ప్రతి రేషన్ కార్డుదారుడు, అంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడు కూడా మీరు వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఏ విధంగా రేషన్ బియ్యం తీసుకునేటప్పుడు మిషన్లో వేలిముద్ర అనేది పెడతారో ఆ విధంగా మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలని మీ యొక్క ఆధార్ నెంబర్, ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ యొక్క రేషన్ కార్డు మీ యొక్క ఆధార్ నెంబర్ను లింక్ చేయడం అనమాట. ఈ విధంగా లింక్ చేసుకోమనేసి అయితే మనకు గడువు అయితే విధించింది ఈ నెల ముప్పై ఒకటి వరకు. కానీ ఇంకా మనకు రేషన్ దుకాణాల వద్ద మనకు ప్రజలందరూ కూడా బారులు తీరి ఉండడంతో ప్రభుత్వం అయితే ఈ విషయాన్ని గమనించింది. అలాగే ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేవలం డెబ్బై ఐదు శాతం మంది మాత్రమే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారని, ఇంకా మనకు వంద శాతంగా రేషన్ కార్డులు ఉన్న వారందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని, ఇక అందరూ కూడా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మనకు రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించింది. ఇక ఈ ఈకేవైసీ చేసుకోవడం వల్ల ఎవరైనా కూడా బోగస్ రేషన్ కార్డుల ద్వారా రేషన్ తీసుకుంటూ ఉన్నా, లేకపోతే ప్రభుత్వ పథకాలు తీసుకుంటూ ఉన్నా కూడా వారందరికీ కూడా మనకు ఈ పథకాలన్నీ కూడా నిలిపివేసే ఉద్దేశంతోనే ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుందనమాట. మీరు నిజమైన రేషన్ కార్డుదారులు అయితే వెంటనే కూడా మనకు వచ్చే నెల చివరి వరకు కూడా, అంటే వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించి గడువునైతే పొడిగించింది. ఆలోపు మీరు అందరూ కూడా మీరు ఏ తెలంగాణలో ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మీరు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ వేలిముద్ర అనేది వేయచ్చు, అంటే ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. మనకు తెలంగాణలో రేషన్ కార్డుదారులందరూ కూడా కంగారు పడకుండా ఈ నెల ముప్పై ఒకటి వరకే సమయం ఉందని మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే పొడిగించడం జరిగింది. ఇక మీకు ఈ విషయాన్ని తెలియజేయడానికి వీడియో కూడా చేశాను. అందరికీ ఉపయోగపడే వీడియో అండి. రేషన్ కార్డు మనకు అందరికీ ముఖ్యం కాబట్టి కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.